గారు, సేమ్ సిమ్టమ్స్ మనకు అప్పుడైతే వాసన స్మెల్ తెలియకపోవడం కానీ, టేస్ట్ తెలియకపోవడం కానీ, ఇవన్నీ కూడా తర్వాత తర్వాత మనకి బయటకు వచ్చినటువంటి విషయాలు. ఇంకొక డౌట్ ఏంటంటే, ఫస్ట్ వేవ్లో ఎస్ చూసాము, అప్పటికి ఇంకా మనకి అంత నాలెడ్జ్ లేదు, ఎవరికి అంత WHO చెప్పడం కానీ లేదంటే ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు కూడా వేవ్స్, ఇది ఫస్ట్ మనకి హెచ్ఎంపీవీకి సంబంధించి కనిపిస్తున్నటువంటి ఫస్ట్ వేవ్ కింద పరిగణించవచ్చా? వచ్చే వేవ్స్ ఎట్లా ఉండొచ్చు? తీసుకోవాల్సిన జాగ్రత్తలు?
యా, చాలా బ్రీఫ్ గా, I'm not trying to అంటే negate or correct anyone. First thing first, HMPV virus ని లాస్ట్ 2 ఇయర్స్ కూడా మా ఐసీయూలోనే, ఓపీలోనే ట్రీట్ చేసాము. This is not a new virus at all.
Okay.
2001లో Netherlands లో ఫస్ట్ ఒక scientist has given a name saying, "Okay, this is human metapneumovirus," and we started studying about it. So 20 years నుంచి ఒక పేరుతో అది తెలుసు, ఆ పేరుతో మనం చదివాము. అండ్ ఇప్పుడు రీసెంట్ గా పోస్ట్ కోవిడ్ రెస్పిరేటరీ ప్యానల్స్ అని మనకి ఆర్టిపిసిఆర్ టెస్టింగ్ వచ్చింది. అన్ని వైరస్లు within 5 to 6 hours in a place like Apollo మాకు టర్న్ అరౌండ్ టైం ఫాస్ట్గా ఉంటుంది. సో విత్ ఇన్ 6 అవర్స్ మనకు వచ్చిన జబ్బు ఏంటి, ఈ న్యూమోనియా దేని మూలాన వచ్చింది అనేది చెప్పగలుగుతున్నాం. So and very importantly, two or three points before I leave, because I have to hurry out.
Okay.
ఒకటి ఏంటంటే flu virus, influenza virus, respiratory syncytial virus and human metapneumovirus, ఈ మూడు కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి సిమ్టమ్స్. సిమ్టమ్స్ ఎలా కనుక్కోవాలి? మీరు కనుక్కోవాల్సిన అవసరం లేదు. నార్మల్ గా ఈ సిమ్టమ్ వస్తేనే హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అనే ఒక స్పెసిఫిక్ సిమ్టమ్ అంటూ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కి ఉండదు. Just like any other respiratory, serious respiratory viruses, జ్వరం వస్తుంది. ఇన్ఫాక్ట్ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ లో తీవ్రమైన జ్వరం రాకపోవచ్చు, 101, 102 లోపలే ఉంటుంది పిల్లలకి. కొన్నిసార్లు ఇంకా తక్కువ జ్వరం వచ్చినా కూడా జలుబు, దగ్గు, ఆయాసం, వీజింగ్, చెస్ట్ డిస్కంఫర్ట్ అండ్ రొప్పటం, ఎగపోయటం, ఇట్లాంటివి చాలా తొందరగా ఎక్కువగా చూస్తే
సో బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి దీంట్లో.
బ్రీతింగ్, సి, అందరికీ ఆయాసం రానక్కర్లా, అందరికీ వీజింగ్ రానక్కర్లా. దగ్గు విపరీతంగా ఉంటుంది. 2 రోజులు మించిన సిగ్నిఫికెంట్ కాఫ్, పిల్లలు దగ్గుతూ కొన్నిసార్లు వాంతులు చేస్తూ ఉంటారు దగ్గి దగ్గి, లేదా దగ్గు అసలు పడుకోనివ్వదు. ఇట్లాంటి దగ్గులు ఉన్నప్పుడు ఇది సింపుల్ ఆస్తమానా లేదా ఈ వైరల్ న్యూమోనియాస్ అది ఫ్లూ అవ్వచ్చు, రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ అవ్వచ్చు, హెచ్ఎంపీవి అవ్వచ్చు, కోవిడ్ అవ్వచ్చు. Covid in fact least symptomatic children లో అసిమ్టమాటిక్ కోవిడ్ కేసెస్ ఎక్కువ చూసాం.
అవును.
We treated in Apollo also. So the first thing is, దగ్గు రిలెంట్లెస్ గా ఎవరికైనా వస్తా అంటే పిల్లలకి, చంటి పిల్లలకి సొంత వైద్యాలు చేయకుండా ఒకసారి అవుట్ పేషెంట్ కి తీసుకెళ్తే ఇది మిగతా వైరస్ లాగానే symptomatic treatment. In fact, interesting thing about HMPV versus other diseases ఏంటంటే, ఇన్ఫ్లుయెంజాకి స్పెసిఫిక్ యాంటీవైరల్ డ్రగ్ ఉంటుంది. అసలు రెస్పిరేటరీ ప్యానల్స్ ఎందుకు చేస్తున్నాము అని అంటే, ఇన్ఫ్లుయెంజా అని తెలియగానే యాంటీవైరల్ డ్రగ్ ఇస్తున్నాము అండ్ రెస్పాన్సెస్ are better. ఇంకొకటి ఆర్ఎస్వి కూడా పావ్లిజుమాబ్ అని చెప్పి కొత్తది ప్రీటర్మ్ బేబీస్ కి పర్టికులర్లీ ఫస్ట్ 1-2 ఇయర్స్ లో ఎన్ఐసియు నుంచి, అంటే నియోనెటల్ ఇంటెన్సివ్ కేర్ నుంచి డిశ్చార్జ్ అవ్వగానే వాడదగ్గ కొత్త మెడిసిన్ ఒకటి ఉంది. ఇది కాకుండా పాత మెడిసిన్స్ రిబావిరిన్ ఉన్నాయి. ఇవి కాకుండా ఫ్లూకి వ్యాక్సిన్స్ ఉన్నాయి. సో మిగతా వైరస్లు అన్నిటినీ ఒక పక్కన పెట్టి హెచ్ఎంపీవి ఒక పక్కన పెడితే, the main differences are that మిగతా వైరస్లో కొద్దో గొప్ప కొన్నిటికి వ్యాక్సిన్స్ ఉన్నాయి అండ్ స్పెసిఫిక్ యాంటీవైరల్ మెడికేషన్ ఉన్నాయి, హెచ్ఎంపీవీకి లేవు. కానీ ఆందోళన పడాల్సిన అవసరమే లేదు.
ఓకే.
ఒక up to 20%, 20 to 25% viral pneumonias requiring admission ముందు కూడా అన్ని ఏళ్ళు కూడా HMPV వైరస్ మూలాన వచ్చేవి. ఇన్ఫాక్ట్ ఈ ఆర్టిపిసిఆర్ టెస్టింగ్ వచ్చిన తర్వాత దానికి నేమ్ ఇస్తున్నాము, ఈ వైరస్ అని చెప్తున్నాము, సో that మాకు కూడా ఈజీగా పేరెంట్స్ ని కౌన్సిల్ చేయటం ఈజీ. ఓకే, ఇది హెచ్ఎంపీవి, కొద్దిగా ఎక్కువ ఇబ్బంది పెడుతుంది, కొన్నిసార్లు ఆక్సిజన్ అవసరం పడుతుంది. లాస్ట్ 2 ఇయర్స్ లో మేము ట్రీట్ చేసిన కేసెస్ లో కపుల్ ఆఫ్ చిల్డ్రన్ కి ఆక్సిజన్ అవసరం పడింది. బట్ బీభత్సంగా బీతిల్లిపోవాల్సిన క్లేడ్స్ అయితే మనకి రాలేదు. క్లేడ్స్ అంటాము, అదే different families of HMPV. So as of now, next maybe up to a week or 2-3 days లో మన దగ్గరికి వచ్చిన virus.
కానీ మ్యామ్ ఒక చిన్న చిన్న డౌట్, 2 ఇయర్స్ నుంచి మీరు చూస్తున్నారు ఈ కేసెస్ సంబంధించి వైరస్ అనేది, మరి ఇప్పుడెందుకు ఇంత వ్యాప్తి అనుకోవచ్చు, అండ్ ఎందుకు ఇంత spread అవుతుంది?
Yeah, that is because that is the whole very good question and that is yet to be answered. ఎందుకంటే చైనాలో న్యూ క్లేడ్ ఏమన్నా వచ్చిందా which is more virulent, number one, or హెచ్ఎంపీవీకి nature ఏంటంటే ఇప్పుడు ఆర్ఎస్వి, రెస్పిరేటరీ సిన్సిషియల్ ఇన్ఫ్లుయెన్జా లాగానే ఎండమిక్ అవుట్ బ్రేక్స్ వస్తాయి. అంటే ఒకేసారి మ్యాసివ్ గా వేలల్లో మందికి వచ్చి కాస్త ఇబ్బంది పెట్టి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఫ్లూ అయినా అలానే వస్తుంది, ఆర్ఎస్వి అలానే వస్తుంది, కోవిడ్ అలానే వచ్చింది. భయపడాల్సిన అవసరం లేదు. కానీ నేను ఈ లాస్ట్ 2 ఇయర్స్ ట్రీట్ చేసిన కపుల్ ఆఫ్ కేసెస్ లో ఆక్సిజన్ ఇవ్వాల్సిన అవసరం కొంతమందికి వచ్చింది అండ్ 1 or 2 kids లో విపరీతమైన దగ్గుకి స్టెరాయిడ్స్ కూడా పెట్టాం.
Okay.
So ఇప్పుడు కొత్తగా భయం ఎందుకు పడుతున్నాము అని అంటే, కోవిడ్ తర్వాత అవేర్నెస్ ఎక్కువైంది, టెస్టింగ్ మూలాన్ని నేమింగ్ ఎక్కువైంది. అండ్ అన్ఫార్చునేట్లీ ఇది వరకు దగ్గు 2 రోజుల తర్వాత తగ్గకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళే వాళ్ళ సంఖ్య తగ్గి సెల్ఫ్ మెడికేషన్ ఎక్కువయ్యి మోర్ సివియర్ కేసెస్ చూస్తున్నాం.
ఓకే.
కొంత వైరస్ తప్పైతే కొంత సెల్ఫ్ మెడికేషన్ తప్పు. సో 4 రోజుల తర్వాత, 5 రోజుల తర్వాత చంటి పిల్లల్ని కూడా దగ్గనిచ్చి తీసుకురావటం ఇలాంటివి చేయకపోతే HMPV is like any other virus. But having said this, ఇది లెస్ దాన్ 5 year olds లో ఎక్కువ వస్తుంది కాబట్టి ఇలాంటి పిల్లలకి what we say margin between being well outside the hospital, getting admitted, getting into the ICU, margin time and margin lag time తక్కువ ఉంటుంది. సో 2-3 days cough, లేదా cough which is disturbing, high fevers, లేదా ఆయాస పడటం, ముందు ఆస్థమాటిక్స్ అయినా కాకపోయినా వీజింగ్ ఎపిసోడ్స్, ఇట్లాంటివి వస్తా ఉంటే ఇంట్లో కూర్చొని ట్రీట్ చేయకుండా డాక్టర్కి చూపించుకోండి, number one. And number two, the other extreme ages ఏంటంటే greater than 65 year olds, ఎవరికైతే కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ ఉంది, లేదా అండర్లయింగ్ హార్ట్ డిసీజ్ ఉంది, అండర్లయింగ్ లంగ్ డిసీజ్ ఉంది, smokers, chronic obstructive pulmonary disease ఉంది, ఇమ్యూనో కాంప్రమైజ్డ్ ఇండివిజువల్స్, డయాలసిస్ మీద ఉన్నారు, లేదా ఇతరత్ర డెబిలిటేటెడ్ ఓల్డర్ పీపుల్ అండ్ చంటి ఈ less than 5 year olds which who are coughing లోను మీరు తీరిగ్గా కూర్చుని 4-5 రోజుల తర్వాత వెళ్లకుండా second day or third day ఒకసారి చెస్ట్ ఎగ్జామ్ చేయించుకుంటే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇస్తాం. అది HMPV అవనివ్వండి, ఇంకొకటి అవనివ్వండి, it is the same treatment initially. And warning signs చెప్తాం, ఇవాళ క్రెప్స్ ఎక్కువగా ఉన్నాయి, లేకపోతే వీజింగ్ రేల్స్ ఎక్కువగా ఉన్నాయి, ఒక 2 days లో వచ్చి కనిపించండి, లేదా పిల్లవాడు కక్కుతూ ఉంటే, లేదా పిల్లవాడు యూరిన్ తక్కువ పాస్ చేస్తూ ఉంటే, ఫీవర్ ఎక్కువ అవుతూ ఉంటే, ఎగపోస్తా అంటే, రొప్పుతా అంటే, మీరు please don't wait, come back. అప్పుడు టెస్టింగ్ చేస్తాం. HMPV అని తెలియగానే ఆక్సిజన్ లెవెల్స్ చెక్ చేసుకొని ఆక్సిజన్ లెవెల్స్ లో ఉంటేనే అడ్మిట్ చేస్తాము. లేదంటే కనుక సమ్ టైమ్స్ అవుట్ పేషెంట్ లో కూడా we might add steroids.
Medicine ఇచ్చి. Okay.
So ఇట్లా సింపుల్ అడ్జస్ట్మెంట్స్ డాక్టర్స్ చేస్తారు. It is not something to worry about unless disclaimer is that new clade ఏమన్నా వస్తే we'll know in a couple of weeks.
okay.
Sudden too much increase అవ్వటం, sudden too much hospital admissions ఇట్లాంటివి అవుతా అంటే then we need to get a little more worried. As of now, be cautious, hand hygiene, masking in crowded places. In fact, less than 5 year olds అనవసరంగా బయటకు తిప్పొద్దు. More than 65 year olds also.
The usual hygiene measures తప్ప భయపడాల్సింది ఏమీ లేదు. That is the as of now, as of today, that is the message.
Okay.
But be cautious and seek medical help early. తొందరగా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళండి. It's as simple.
Okay.
వాళ్ళ దగ్గర హాస్పిటలైజేషన్స్ ఎందుకు అవుతున్నాయి అని వాళ్ళు కరెక్ట్ గా టూ మచ్ హాస్పిటలైజేషన్స్ అవుతున్నాయా, మోర్
ఓకే, మొత్తానికి భయపడాల్సింది ఏమీ లేదు.
ట్రాన్స్పరెంట్ డేటా వస్తే we can analyze our own self better.
yes, భయపడాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్త అయితే తప్ప.
Okay, it's an old